హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే cornflakes కట్టామీటా మిక్చర్ని చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంతేకాకుండా దీనికి కావాల్సిన కట్టామీటా మసాలా పౌడర్ని కూడా చాలా సింపుల్గా వంటరాని వారు కూడా తయారు చేసుకోగలిగేటట్లు చాలా క్లియర్గా కరెక్ట్ కొలతలతో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా cornflakes కట్టామీటా మిక్చర్కి కావాల్సిన మసాలా పౌడర్ని తయారు చేసుకుందాం. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ని తీసుకోవాలి. ఈ టేబుల్ స్పూన్తోనే అన్నీ కరెక్ట్ కొలతలతో చూపిస్తాను. ఒక బౌల్ని తీసుకొని అందులోనికి 2 టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon chaat masala powder, 1 table spoon salt, half table spoon మిరియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల పంచదార పొడి, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని వీటన్నింటినీ ఇప్పుడు ఇలా ఒక స్పూన్తో చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మన కట్టామీటా మసాలా పౌడర్ రెడీ అయినట్లే. ఇలా కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకొని ఒక గాజు జార్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇది చక్కగా 2-3 నెలల పాటు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, బయటే పెట్టేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని దాన్ని బాగా మరిగించుకోవాలి. ఆయిల్ కూడా చక్కగా మరిగింది. ఇప్పుడు ఇందులోనికి ఒక పెద్ద కప్పుతో పల్లీలను వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆయిల్ బాగా మరిగింది కాబట్టి పల్లీలు వేగడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఒక 2-3 నిమిషాల్లోనే చక్కగా వేగుతాయి. మధ్య మధ్యలో పల్లీలను ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్లో వేయించుకునే పల్లీలు వేగిన తరువాత ఎక్కువ కలర్ చేంజ్ ఏమీ ఉండదు. ఇవి ఇలా కొంచెం కలర్ మారగానే తీసేసుకోవాలి. పల్లీలను వేయించుకున్నాం కదా, ఇప్పుడు అదే ఆయిల్లో ఇలా ఒక జాలి గరిట లేదంటే గిన్నెను తీసుకొని ఆయిల్లో పెట్టుకోవాలి. ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఒక్క నిమిషంలోనే వేగుతాయి. అందువల్ల ఇలా జాలి గరిటెను పెట్టుకోవడం వల్ల ఇవి వేగగానే మాడిపోకుండా ఇలా వెంటనే ఆయిల్ నుంచి బయటకు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక ముప్పావు కప్పు సన్నగా పొడవుగా తరుక్కున్న ఎండు కొబ్బరి ముక్కలను కూడా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు చాలా త్వరగా వేగుతాయి. ఒక హాఫ్ మినిట్లోనే ఇవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇవి ఇలా కొంచెం కలర్ మారగానే వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మధ్యలోనికి కట్ చేసుకున్న బాదాముని ఒక హాఫ్ కప్పు వరకు తీసుకొని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే అడుగువి మాడిపోతాయి. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఆయిల్ నుంచి బయటకు తీసేసుకోవాలి. వీటిని ఆయిల్ నుంచి తీసిన తర్వాత కూడా ఆ వేడికి మరికొంచెం వేగుతాయి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు వరకు జీడిపప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి.
స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇదిగోండి, జీడిపప్పు కూడా వేగాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాం. నెక్స్ట్ హాఫ్ కప్పు కిస్మిస్ను ఆయిల్లో వేసుకొని వేయించుకుందాము. కిస్మిస్ చాలా త్వరగా వేగుతాయి. వీటిని ఆయిల్లో వేసి ఒక 4-5 సార్లు ఇలా కలుపుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. అంతకంటే ఎక్కువ టైం ఆయిల్లో ఉంటే ఇవి మాడిపోతాయి. ఇక చివరిగా cornflakes. ఈ cornflakes అన్ని కిరాణా షాపుల్లోనూ దొరుకుతాయి. కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఇప్పుడు నేను ఈ cornflakes కట్టామీటా మిక్చర్ ప్రిపరేషన్కి పావు కేజీ వరకు రా కార్న్ఫ్లేక్స్ని తీసుకుంటున్నాను. ఈ కార్న్ఫ్లేక్స్ని వేయించుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఆయిల్ బాగా మరిగిన తరువాత కొంచెం కొంచెం కార్న్ఫ్లేక్స్ని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఈ cornflakes వేగగానే వెంటనే ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఆయిల్ నుంచి తీయడం కొంచెం లేట్ అయినా ఇవి మాడిపోతాయి. కాబట్టి ఇలాంటి జాలీ గిన్నెను యూజ్ చేసుకున్నామంటే ఆయిల్ నుంచి వెంటనే తీసేసుకోవచ్చు. ఇలానే అన్ని కార్న్ఫ్లేక్స్ని వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ముందుగానే కడుక్కొని తడి అస్సలు లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకును ఒక కప్పు వరకు తీసుకొని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకులో తడి అస్సలు ఉండకూడదు. అలాగే కరివేపాకును ఆయిల్లో వేసుకోబోయే ముందే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్ ఇప్పటి వరకు మరిగింది కదా, ఆ వేడే కరివేపాకు వేగడానికి సరిపోతుంది. cornflakes కట్టామీటా మిక్చర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వేయించుకున్న కార్న్ఫ్లేక్స్లోనికి పల్లీలు, వేయించిన శనగపప్పు, వేయించుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే బాదం, జీడిపప్పు, కిస్మిస్లు, వేయించుకున్న కరివేపాకులను కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్లు ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కట్టామీటా మసాలా, దీన్ని ఒక 2.5 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. కట్టామీటా మసాలా పౌడరు ఈ మిక్చర్కి ఈవెన్గా పట్టేటట్లు ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా టాస్ చేసుకున్నామంటే ఇంకా చక్కగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఈ మిక్చర్ని ఒకసారి టేస్ట్ చేసి అవసరం అనిపిస్తే మరికొంచెం కట్టామీటా మసాలా పౌడర్ని వేసుకోవాలి. నేను మరొక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. మరొకసారి ఈ మసాలా అంతా ఈవెన్గా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుందాం.
ఇది ప్రిపేర్ చేసుకోవడానికి మనకి టైం కూడా ఎక్కువేమీ పట్టదు. చాలా తక్కువ టైంలోనే ఎంతో టేస్టీగా ఉండే cornflakes కట్టా మీఠాని ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన కొలతలతో అస్సలు వంట రాని వారు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇలా ఒకేసారి ఎక్కువ ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే నెల రోజులు నిలవ ఉంటాయి. ఈ వీడియోని చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.